దేశ ప్రజలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, మరి ముఖ్యంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా విఘ్నాలు లేకుండా వారి వారి యొక్క వృత్తిలోని అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి ఈరోజు మీరు చూసినట్లయితే వినాయక చవితి నాడు కూడా మన రాష్ట్రంలో భాగమైన విజయవాడలో విపత్తు వలన ప్రజలు ఎంత బాధల్లో ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు వినాయక చవితి కూడా వారి మధ్యనే చేసుకుంటూ వారి యొక్క సమస్యలు తీర్చే కార్యక్రమం తీసుకున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతమే ప్రజలే దేవులు, సమాజమే దేవాలయం. అలాంటి యొక్క ప్రజలకి పండగ పూట కూడా సేవ చేస్తున్న ఆ యొక్క ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజున రాజమహేంద్రవరంలో ఈ యొక్క పండుగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ రాటలు పెట్టడం, మంచి మంచి కార్యక్రమాలు చేయడం అన్నీ కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ఆధ్యాత్మిక ఆలోచన అన్నది అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని, యువత మరి ముఖ్యంగా అవగాహన చేసుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లే ఆలోచనతోటి సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి రాజమండ్రి సిటీ నియోజకవర్గ ప్రజలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలకు, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ రోజున మన వినాయక చవితి సందర్భంగా మనం ఇక్కడ సమావేశం అయ్యాం. మనకి చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక చవితి చేస్తున్నాం. ఈ రోజున ప్రకృతి విజృంభిస్తే మటుకు ఏమీ తట్టుకోలేము కాబట్టి ప్రకృతి ముందు ప్రేమించాలి. అందువల్ల ఇప్పుడు మట్టి విగ్రహంతో ఇన్నాళ్ళ నుంచి మనం మట్టి విగ్రహంతో పూజలు చేస్తున్నాం. ఇక్కడ పెద్ద మట్టి విగ్రహం చేయించి ఉంచాం. అందరూ కూడా ముందు మట్టి విగ్రహాలనే చేయాలి. ఇప్పుడు విజయవాడలో ఎంత ప్రమాదం జరిగిందో మీకు తెలిసింది కదా. ప్రకృతి విజృంభిస్తే చాలా తట్టుకోవడం కష్టం. కాబట్టి మనం ప్రకృతిని ప్రేమించాలి. ఈ రోజున జరిగిన విధ్వంసానికి మనం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో దానికి రిలీఫ్ ఎంత బాగా చేస్తున్నారో ఆయనకి ప్రకృతి ప్రజలు అందరూ సహకరించాలి. దాన్ని మన రాష్ట్ర రాష్ట్రం మళ్ళీ అభివృద్ధిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ, వినాయకుడిని కోరుకుంటూ అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఇది అతి పురాతనమైన గుడి, నూట డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర గల గుడి. మాకు తెలిసింది నూట సంవత్సరాలు నూట డెబ్బై నాలుగు సంవత్సరాలు బట్టి ఈ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఇది ఎప్పుడు కూడా సాంప్రదాయ ప్రకారంగా జరుగుతాయి. ఈ పూజలు తప్ప వేరే వేరే కార్యక్రమాలు ఏమీ జరగవు. ఈరోజు అంతా వినాయక చవితి ప్రారంభం. రేపు ఉదయం గణపతి హోమం, గరిక పూజ, రేపు సాయంత్రం వెంకటేశ్వర స్వామి కళ్యాణం. నల్లమంచందులో వేచేసిన వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉంది. మంగళవారం ఉదయం, సోమవారం ఉదయం పెన్నల పూజ, సోమవారం శాస్త్ర సాయంత్రం సహస్ర దీపాలంకరణ, మంగళవారం ఉదయం మోదక ఇది కొబ్బరికాయలు అభిషేకం అండి, నారికేళ్ళ అభిషేకం. అలాగే బుధవారం ఉదయం మళ్ళీ గణపతి హోమం, గరిక పూజ, బుధవారం సాయంత్రం వినాయకుడి కళ్యాణం, గణపతి కళ్యాణం అండి. గురువారం నాడు పల్లకి సేవ, శుక్రవారం నాడు కుంకుమ పూజలు. ఇంచుమించు పద్నాలుగు వందల మంది, పన్నెండు వందల మంది, పద్నాలుగు వందల మంది కూర్చుని ఆడవాళ్ళందరూ కుంకుమ పూజ చేసుకుంటారండి. శనివారం కూడా అలాగే అన్నవరం నుంచి సత్యనారాయణ కళ్యాణం పెట్టామండి. అన్నవరం నుంచి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ సత్యమూర్తి వ్రతాలు పెట్టామండి. సామూహిక సత్యమూర్తి వ్రతాలు. ఈ అన్ని కార్యక్రమాలకి అందరూ ప్రజలందరూ వచ్చి పాల్గొని ఈ ప్రోగ్రామ్స్ అన్నీ దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్తే.
వేదాలు కానీ, శాసనాలు కానీ, చరిత్ర కానీ ఎప్పుడైనా చెప్పేది పండుగలు కానీ పర్వదినాలు కానీ మన ప్రకృతిని కాపాడుకునే ఒక ప్రయత్నం మాత్రమే. అందులో భాగంగా వినాయక చవితి భారతదేశం మొత్తానికి కూడా ఒక పెద్ద పండుగ. ఈ పండుగను ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతిని కాపాడే విధంగానే ఈ నూట డెబ్భై నాలుగు సంవత్సరాల చరిత్ర ఉన్న శ్రీ విద్ సిద్ధి వినాయక లక్ష్మీ గణపతి ఈ ఆలయంలో ఎప్పుడు కూడా ఉత్సవ విగ్రహం మట్టితోనే తయారు చేసి దాన్ని కూడా సాంప్రదాయబద్ధంగా మన గోదావరి నదిలో ఆ మట్టిని, బంకమట్టిని మళ్ళీ నీరు కలుషితం అవ్వకుండా జాగ్రత్తగా దాన్ని నిమజ్జనం చేసే బాధ్యత తీసుకుంటాం మా బృందం అందరూ కూడా. గత పదిహేను రోజులుగా కూడా అహర్నిశలు పనిచేస్తూ ఈ ఉత్సవాలు, నవరాత్రులు ఎంతో బాగా జనాలందరికీ చేరాలని మొత్తం మా బృందం అందరూ కూడా సుమారు ముప్పై మంది ఎంతో కష్టపడుతూ వచ్చారు. అందరూ కూడా రాజమండ్రి నలుమూలల్లో ఉన్న వాళ్ళు, జిల్లాలో నలుమూలల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈ లక్ష్మీ గణపతి ఆలయం దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని వారి దివ్యాశీస్సులు పొందాలని అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మా ఇరవై రెండవ డివిజన్ బృందం అందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.